Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో టేస్టీగా హెల్తీగా కరివేపాకు కారపొడిని చూపించబోతున్నానండి. కరివేపాకుతో ఇలా కారపొడిని ప్రిపేర్ చేసుకుని రోజుకి ఒక ముద్దలో తింటే చాలా మంచిది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల ధనియాలు, ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని ఈ పోపు అంతా బాగా దోరగా వేగే వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక అర డజన్ వరకు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల లోపల గింజ కూడా బాగా వేగుతుంది. ఎండుమిర్చి మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక 4 కప్పుల కరివేపాకుని వేసుకోవాలి. ఈ కరివేపాకుని ముందుగానే శుభ్రం చేసుకుని వాటర్ లేకుండా డ్రైన్ చేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని తర్వాత వేసుకోవాలి. ఈ కరివేపాకుని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 4 వెల్లుల్లి రేకలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఆ వేడికే వెల్లుల్లి చింతపండు వేగడం సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బాగా చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి చల్లారిన పోపు దినుసుల్ని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులోకి ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్లారిన కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకుని వేడి మీద మిక్సీ పడితే తడితడిగా వచ్చేస్తుంది. బాగా ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారపొడి మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.